స్మాల్ ఇండస్ట్రీస్ యజమానుల నూతన సమైక్య ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం కాప్రా సర్కిల్ చెర్లపల్లిలోని సిరి గార్డెన్స్ లో కాప్రా చిన్న తరహా పరిశ్రమల యాజమానుల సమైక్య నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, గౌరవ అతిథిగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డిలు హాజరయ్యారు. వారితో పాటు మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి, మాజీ కార్పొరేటర్లు కొత్త రామారావు, పావని మైన్పాల్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకుడు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి, పలువురు పారిశ్రామికవేత్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులతో పాటు నూతన కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ ఈ రోజుల్లో వ్యవసాయం చేస్తే ఎవరికీ సాయపడలేమన్నారు. ఇదే తరహాలో చిన్న తరహా పరిశ్రమలు స్థాపించి ఇంతింత పెద్దగా మారి ఎందరికో ఉపాధి సహాయం చేయగలుగుతామని తెలిపారు. కాప్రా చిన్న తరహా పరిశ్రమలు సమైక్య కోసం భవనం కోసం స్థలాన్ని చూడాలని అధికారులను ఆదేశించారు. ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే తప్పకుండా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కాప్రా చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలన్నారు.
హీరాలాల్ గారు జాయింట్ సెక్రటరీ. అందరు కలిసి గ్రూప్ ఫోటో.
ఈరోజు చాలా విశిష్టమైన రోజు, ప్రమాణ స్వీకారం రోజు నన్ను పిలిచినందుకు మరి మీ అసోసియేషన్ అందరికి కూడా పేరు పేరు నమస్కరిస్తూ, ఈ వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి సమయం చాలా అయింది. మరి స్థానిక ఎమ్మెల్యే గారికి, సోమశేఖర్ రెడ్డి గారికి, సుభేష్ సుభాష్ రెడ్డి గారికి, మరి ఈరోజు ఎన్నికైన అసోసియేషన్ మెంబర్లకి, ఇక్కడ ఇంతసేపు వెయిట్ చేసినందుకు మీరందరూ కూడా ఏమనుకోకుండా మరి ఆశిస్తున్నాను. ముఖ్యంగా స్మాల్ ఇండస్ట్రీలు అంటేనే తక్కువ పెట్టుబడితో మరి ఈ ఏరియా ఇప్పుడే లక్ష్మణ చెప్పిండు, మా ఏరియా అంతా ఇండస్ట్రియల్ అని. చాలా అదృష్టం. ఈ రోజుల్లో వ్యవసాయం చేసినా పంట పండట్లేదు, ఏది కూడా ఒకరికి దానం చేసే తత్వం కూడా పోతుంది వ్యవసాయం మీద ఆధారపడితే. మరి దేశం కానీ రాష్ట్రం కానీ ఈ రోజుల్లో అభివృద్ధి చెందాలన్నా, ప్రజలకు న్యాయం చేయాలన్నా, ప్రభుత్వానికి న్యాయం చేయాలన్నా ఇండస్ట్రీలే ముందుకెళ్ళాలని మన ముఖ్యమంత్రి సీఎం గారు కూడా మన కోసం వచ్చిన మూడు నాలుగు నెలల నుంచే ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరు తెలుసు, skills development, youth skill development కూడా ఏర్పాటు చేసి ఇప్పుడు చిన్న చిన్న మీరు అనుకుంటున్నారు చిన్న చిన్నవి, చిన్న చిన్న వాటిని చేస్తేనే పెద్దగా అవుతాయి. ఎప్పుడైనా కానీ మెట్టు ఒక్కొక్కటి ఎక్కుతూనే ఉంటేనే పైకి పోతాం. కానీ మీరేమనుకుంటారు, మా చిన్న యూనిట్లు, మా చిన్న కంపెనీలు అంటున్నారు. మీ చిన్న సూది అయినా లేకపోయినా పని పని చేయలేము. చిన్న గుండు సూది కూడా లేకపోయినా చాలాసార్లు ఇబ్బంది పడతాం. కానీ మీరు చాలా గొప్ప వాళ్ళని నేను అనుకుంటున్నాను. చేసే పనిలో నైపుణ్యాన్ని పెంచుకోండి. తప్పకుండా మా ఆఫీస్ నుంచి మరి ఇక్కడ జిఎం గారు ఉన్నారు, ఏ సమస్య ఉన్నా జిఎం గారికి చెప్పండి. మరి మా డిపార్ట్మెంట్ తరఫున హెడ్ ఆఫీస్లో నేను కూడా అందుబాటులో ఉంటాను. పదకొండు గంటల నుంచి రాత్రి సెవెన్ ఎయిట్ వరకు కూడా ఉంటున్నాను. మీకు ఏ సమస్య ఉన్నా కానీ నా ముందుకు రా వచ్చి తెలియజేస్తే దాని పరిష్కార మార్గంలో చూస్తానని తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మన అధ్యక్షులు బిల్డింగ్ అవసరం ఉంది, కరెక్టే. యూనియన్ మెంబర్లు ఉన్నా కూర్చోవాలన్నా ఎవరో దగ్గర పోయి కూర్చునే కంటే ఒక స్థానం ఉంటే దానికి ఒక విలువ ఉంటుంది, ఆడికి పోయి మాట్లాడుకునే ప్రశాంతత ఉంటుంది. మరి కాబట్టి అది అడగడంలో మరి తప్పేం కాదు. తప్పకుండా అలాంటి స్థలం ఉంటే జిఎం గారు కూడా చెప్తున్నాను, అది చూసి పెట్టి త్వరలోనే అయ్యే విధంగా మనం స్థలం ఇస్తే చాలు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటున్నారని తెలియజేస్తున్నాను. ఇక మా లక్ష్మణ కూడా చెప్పిండు, ఏదైనా ఉన్నా నేను ఉంటానని ఆయన చెప్పారు, ఆయన ఇంకా నేను ఉంటానని మాటిస్తున్నానా. తప్పకుండా మీ కృషిలో మాదెంత కానీ మీ ప్రాంతానికి కూడా నేను కూడా ఇంత చేదోడు వాదోడు ఉంటూ ముందుకు తీసుకెళ్దాము. ఇవన్నీ ఇండస్ట్రియలు, మరి ఈ లైటింగ్ కెమెరాలు ఇవన్నీ కూడా చిన్న చిన్నవి ఆల్రెడీ జిఎం గారు నాకు వచ్చి చెప్పారు, అవన్నీ కూడా ప్రపోజల్లో ఉన్నాయి, అది త్వరలోనే అయ్యే విధంగా చూస్తానని చెప్పడం జరిగింది. తప్పకుండా మీకున్న ఆశయాలు చాలా చిన్న చిన్నవి నాకు తెలిసి, అవన్నీ చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you, thank you madam గారు. మీరు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.